హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన ఉంది. ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాలు ఆగిపోయినాయి. ఈరోజు ఓడరేవులు మరియు ఫిషింగ్ హార్బర్ల నిర్మాణాలు ఆగిపోయినాయి. ఈరోజు ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సక్రమంగా మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఈరోజు విద్య వైద్యానికి మించిన అవసరం అమరావతిలో ఖర్చు పెడుతున్నారు మీరు. ఫీజు రీయింబర్స్మెంట్లే పిల్లలకు ఈరోజు వేయలేదు, కానీ లెక్కలేనంత డబ్బు అప్పులు చేసి అమరావతిలో పెట్టాల్సిన అవసరం ఏముంది? హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. అమరావతి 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 అని నిద్రలో కూడా chandrababu నాయుడు ఎందుకు కలవరిస్తున్నాడో, దాని వెనకాల కథ ఏమిటో ప్రజలెవరికీ కూడా అర్థం చేసుకునే అంత నాలెడ్జ్ లేకపోయినా రాష్ట్రంలో మేధావులందరికీ కూడా తెలుసు. అధికార వికేంద్రీకరణ చేయకుండా ఒకే ప్రాంతంలో లక్షల కోట్లు అప్పులు తెచ్చి మరీ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనుకోవటం, ఆ ప్రాంతం వెనక ఏం కథ ఉంది అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. దాదాపు కూడా 50,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం 2014 నుండి 2019 మధ్యలో chandrababu సేకరించడం జరిగింది. ఇప్పటికే రాజధాని కోసం దాదాపు కూడా లక్షల కోట్లు అప్పు చేయటం జరిగింది కేవలం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో చేసిన అప్పు కన్నా దాదాపు 10 నెలల్లోనే chandrababu నాయుడు చేశాడు అని కూడా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు రాజధానిని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలట. రాజధాని మరో 44,000 ఎకరాలని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలంట. అక్కడ ఎయిర్పోర్ట్లు కట్టాలట, అక్కడ కంపెనీలు తేవాలట. 50,000 ఎకరాలలో రాజధాని అంటేనే అది ఆషామాషి విషయం కాదు. అసలు రాజధాని పైన ఒకే ప్రాంతంలో రాష్ట్ర సొమ్మంతా అప్పులు చేసి మరీ అక్కడ కుమ్మరించాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆల్రెడీ highcourt sachivayalam ఉండంగా మళ్ళీ లక్షల కోట్లు highcourt కు, మా సచివాలయానికి, శాశ్వత భవనాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. chandrababu నాయుడు గారు అత్యాశకు పోతున్నారు. తమ భూముల విలువ పెంచుకోవడానికి, తమ ఆస్తుల విలువ పెంచుకోవడానికి నెక్స్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతి రాజధాని అనేది నిలిచిపోతుంది. కాబట్టి మన ఆస్తుల విలువ పెరగాలి అంటే మనం ఇప్పుడే అమరావతిని డెవలప్ చేయాలి అని ఏకైక వ్యక్తిగత లక్ష్యం పెట్టుకొని ఈరోజు అమరావతి పైన అధికార వికేంద్రీకరణ చేయకుండా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. అది నిజమా కాదా? అమరావతి రాజధానిపై సిబిఐ ఎంక్వైరీ జరగాలి. పేదలకు విద్య వైద్యం కన్నా మించి ఈరోజు అప్పులు తెచ్చి amaravathi కట్టాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం నాశనం అయిపోయింది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటూ రాష్ట్రంలో ప్రాథమిక అవసరాలు తీర్చకుండా ఆ డబ్బులు కూడా amaravathi లో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు 50,000 ఎకరాలను కాదని మళ్ళీ 44,000 ఎకరాలు మీరు భూమి రైతుల దగ్గర సేకరించాలి అని అనుకుంటున్నారు అంటే దీనిని రైతులు కూడా ఒప్పుకోవట్లేదు. ఆల్రెడీ రైతులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇదే గాన జరిగితే రైతులు మేము కోర్టుకు వెళ్తాము అని అంటున్నారు. ఈరోజు వార్తా కథనాలు వస్తున్నాయి, ఈరోజు అన్ని సోషల్ మీడియాలోనూ వార్తలు వస్తున్నాయి. అక్కడ రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఈ amaravathi రాజధానిని వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడానికే ఈయన రాష్ట్రంలో సొమ్మంతా కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అని. అత్యాశకు పోతే chandrababu నాయుడు మీకు భంగపాటు తప్పదు అని tdp నాయకులే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈరోజు ఉదయం కూడా ఒక tdp నాయకుడు, ఒక tdp కార్యకర్త పోస్టు పెడితేనే నేను అది చూసి ఈ వీడియో మాట్లాడుతున్నాను అని chandrababu నాయుడికి తెలియజేస్తున్నా. మీ tdp కార్యకర్తలు పెట్టే సోషల్ మీడియాలోని పోస్టులు చూసే నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను. కాబట్టి మీరు అత్యాశకు పోయి ఆల్రెడీ amaravathi అభివృద్ధి చేయకుండా, ప్రాథమిక అవసరాలు రాష్ట్రంలో ప్రజలకు నెరవేర్చకుండా, కనీసం గ్రామాలలో రోడ్లు ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. మేము రోడ్లు వేసేసినాము వేసేసినాము అని డబ్బా కొట్టుకుంటున్నారు. అదంతా కూడా ఉత్తమ మాటలే. కొత్తగా మీరు ఎక్కడా రోడ్లు వేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు amaravathi రాజధానిపై chandrababu నాయుడు ఆలోచిస్తున్న పద్ధతి మంచిది కాదు. రాష్ట్రంలో అధికార వికేంద్రీకరణ చేయకుండా, rayalaseema ను ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయకుండా ఒకే చోట అధికారం మొత్తం కూడా ఉండాలని అనుకోవటం చాలా చాలా తప్పు. హైదరాబాదును నమ్మి rayalaseema వాసులు, ఉత్తరాంధ్ర వాసులు ఎలా మోసపోయారు, ఈరోజు అదేవిధంగా rayalaseema వాసులకి ఉత్తరాంధ్ర వాసులకి భవిష్యత్తులో ముప్పు ఉంది. amaravathi రాజధాని డెవలప్ అయితే మళ్ళీ rayalaseema వాసులు, ఉత్తరాంధ్ర వాసులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. chandrababu నాయుడు పద్ధతి మంచిది కాదు. ఆయన రాష్ట్ర ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, విద్య ఆరోగ్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు, రాష్ట్రంలో పేదరిక నిర్మూలన గురించి అసలు పట్టించుకోవట్లేదు అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను.